యాంకర్ రవి అన్నట్టు మన ఆడవారికి నిజంగా జోహార్లు కదండి. ఎంత కష్టాన్నైనా ఇష్టంగా కష్టపడతాము. అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి రంగోలీస్ ముగ్గులు వేస్తాం కదండి, దానికోసం కలర్స్ కొంటాము, చాలా ఎక్కువ ఖర్చు పెడతాము. కానీ నేను చెప్పే టిప్తో 20 రూపీస్ తోటే pastel colours, dark colours, light colours తయారు చేసుకోవచ్చు. దానికోసం 3 food colours yellow, green, orange తీసుకున్నాను. అలాగే ఉజాలా, రేషన్ బియ్యము, అలాగే ఇడ్లీ నూక, ఇసుక, ఉప్పు తీసుకున్నానండి. కల్లుప్పు అయినా పర్వాలేదు, సాల్ట్ అయినా పర్వాలేదు. నేను ఫస్ట్ రేషన్ బియ్యంతో 2 డ్రాప్స్ ఉజాలా వేసి మిక్స్ చేసుకున్నాను. అలాగే ఫుడ్ కలర్ వేసి 2 డ్రాప్స్ వాటర్ పోసి మిక్స్ చేసుకున్నాను. అలాగే ఎల్లో కలర్, అలాగే గ్రీన్ కలర్ కూడా వేసి 2 డ్రాప్స్ వాటర్ పోయాలండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ పోసుకుని ఎక్కువ పోయకూడదు, మిక్స్ చేసుకోవాలి. కొంచెం తడిగా ఉంటే ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టుకుంటే ఇలా రెడీ అవుతాయండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. రంగోలీస్లో వేస్తే మన రంగోలీయే హైలైట్ అయిపోతుంది. అలాగే బీట్రూట్ రసం తీసుకుని కూడా రైస్లో కలుపుకుంటే పింక్ కలర్ వస్తుంది. అలాగే నేను కుంకుమతో తయారు చేసిన రైస్ కూడా ఇలా ఉంటుందండి. అలాగే సాల్ట్తో తయారు చేసుకోవచ్చు. సాల్ట్లో వాటర్ పోయకూడదండి. 2 డ్రాప్స్ ఉజాలా లిక్విడ్ వేసాను. ఇలా పేస్టల్ కలర్ తయారైంది. అలాగే yellow colour, orange colour, green colour, కుంకుమ కలర్, ఇలాంటి పేస్టల్ కలర్స్ తయారవుతాయండి. ఇప్పుడు ఇడ్లీ నూకతోటి ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. 2 డ్రాప్స్ వాటర్, 2 పించెస్ ఫుడ్ కలర్స్ వేసి ప్రిపేర్ చేశాను. ఎలా ఉన్నాయి? చాలా బాగున్నాయి కదండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe my channel. Thank you for watching.